నమస్కారం. కురుక్షేత్ర యుద్ధం మొదలవ్వబోయే ఆ కీలక క్షణాల్లోకి వెళ్దాం ఈరోజు.
నమస్కారం. తప్పకుండా.
మన ముందు భగవద్గీత మొదటి అధ్యాయం 24వ శ్లోకముంది. ఇది ఒక చాలా నాటకీయమైన సన్నివేశాన్ని చూపిస్తుంది కదా?
అవును, నిజమే.
సో ఈ శ్లోకంలో అసలు ఏం దాగుందో కొంచెం లోతుగా చూద్దాం. అంటే ఎవరున్నారు, ఏం జరిగింది, ఆ జరిగిన దానికి మూలమేమి చెప్తోంది?
సరే, మంచి ఆలోచన. మన దగ్గరున్న సమాచారం ఆధారంగా దీన్ని విశ్లేషిద్దాం.
రైట్.
ఈ శ్లోకం చూడండి, సంజయ ఉవాచ అని మొదలవుతుంది.
సంజయ ఉవాచ అంటే సంజయుడు చెబుతున్నాడు అని.
ఖచ్చితంగా సంజయుడు మాట్లాడుతున్నాడు. ఎవరితో అంటే, శ్లోకం చివరలో భరత అని సంబోధన ఉంది చూడండి.
అవును, భరత అని.
అది భరతవంశ శ్రేష్ఠుడైన ధృతరాష్ట్రుడిని ఉద్దేశించి అన్నమాట.
ఓ, అంటే యుద్ధభూమిలో లేని ధృతరాష్ట్రుడికి అక్కడ ఏం జరుగుతోందో సంజయుడు లైవ్ కామెంటరీ ఇస్తున్నాడనమాట.
అవును, ఒక రకంగా అంతే. యుద్ధభూమి దృశ్యాన్ని కళ్లకు కట్టినట్టు వివరిస్తున్నాడు.
ఇంట్రెస్టింగ్. మరి ఆయన ఏం చెప్తున్నాడు? ఆ సన్నివేశంలో ముఖ్యమేంటి?
ఇక్కడ కేంద్ర సంఘటన వచ్చి రథాన్ని నిలపడం.
రథాన్ని నిలపడమా?
అవును. ప్రధాన పాత్రలు ఎవరు? హృషికేశుడు అంటే శ్రీకృష్ణుడు.
హృషికేశుడు అంటే ఇంద్రియాలకు అధిపతి అని కదా?
అవునండి, సరిగ్గా అదే. ఇంకా గుడాకేశుడు.
గుడాకేశుడు అర్జునుడు, నిద్రను జయించినవాడు.
పెర్ఫెక్ట్. శ్లోకం ఏం చెబుతోందంటే, హృషికేశుడు గుడాకేశుడు అడగ్గా వాళ్ళిద్దర రథోత్తమం.
రథోత్తమం, ఆ పదం విన్నాను. అంటే?
ఉత్తమమైన రథం, శ్రేష్టమైన రథం అని అర్థం. ఆ రథాన్ని స్థాపయిత్వా నిలిపాడు. ఇది అర్జునుడి రథమే అని మనకు తెలుసు.
ఓకే, సో కృష్ణుడు అర్జునుడు అడిగితే వాళ్ళ గొప్ప రథాన్ని నిలిపాడు. ఎక్కడ నిలిపాడు? ఆ ప్లేస్ గురించి ఏమైనా ఉందా?
ఉంది, చాలా స్పష్టంగా ఉంది. మూలం ఆ స్థానాన్ని సేనయోరుభయోర్మధ్యే అంటోంది.
సేనయోహ ఉభయోహ మధ్యే అంటే?
రెండు సైన్యాల మధ్య అని. కౌరవసేన, పాండవసేన, ఆ రెండింటికి సరిగ్గా మధ్యలో.
ఓ my God, రెండు ఆర్మీస్ మధ్యలోనా?
అవును, కృష్ణుడు రథాన్ని ఆలా మధ్యకు తెచ్చి నిలిపాడు. ఈ ప్లేస్నే మనం రథస్థానమని కూడా అంటున్నామని మన సమాచారంలో ఉంది.
వావ్, అది చాలా కీలకమైన స్థానం కదా. అంటే వార్ మొదలవ్వబోతోంది, శంఖాలు పూరించారు, అలాంటి టైంలో కరెక్ట్గా మధ్యలో ఆపడం.
అవును.
మరి కృష్ణుడు అలా ఎందుకు చేశాడు? అది ఆయన సొంత ఐడియానా లేక?
ఇక్కడే మూలం చాలా క్లియర్గా ఉంది. శ్లోకంలో చూడండి, ఎవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత.
ఏవో ముక్తో.
ఎవముక్తో అనే పదం చాలా ముఖ్యం.
దానర్థమేంటి?
గుడాకేశుడిచే, అర్జునుడిచే ఈ విధంగా అభ్యర్థించబడగా లేదా ఇలా చెప్పబడ్డాక అని.
ఓ, అంటే అర్జునుడు అడిగాడనమాట.
ఎస్, కృష్ణుడు రథాన్ని అక్కడ నిలపడానికి డైరెక్ట్ రీజన్ అర్జునుడి మాటే, ఆయన రిక్వెస్ట్ మూలమిదే చెప్తోంది.
అలాగా, సింపుల్. అర్జునుడు అడిగాడు, కృష్ణుడు సారథిగా ఆ పనిచేశాడు.
అంతవరకు మూలంలో ఉంది.
అయితే నాకో డౌట్. కృష్ణుడు ఆ మాట ఎందుకు విన్నాడు? అంటే వాళ్ళ ఫ్రెండ్షిప్ వల్ల, లేక దాని వెనుకేదైనా పెద్ద ప్లానుందా? రాబోయే గీతోపదేశం కోసం సిద్ధం చేస్తున్నాడా? ఇలాంటి వాటి గురించి ఈ శ్లోకమేమైనా హింట్ ఇస్తోందా?
చూడండి, మనం ఇక్కడ మూలానికి కట్టుబడి ఉండాలి కదా. ఈ శ్లోకం ఒక స్నాప్షాట్ లాంటిది.
Snapshot, okay.
ఆ క్షణంలో ఏం జరిగిందో అది రికార్డ్ చేసింది. అర్జునుడు అడిగాడు, కృష్ణుడు రథం ఆపాడు, అంతే.
అంతేనా?
అంతే. కృష్ణుడు మనసులో ఏముంది, ఆయన ఇంటెన్షన్ ఏంటి, డీపర్ రీజన్స్ ఏంటి, వీటి గురించి ఈ పర్టికులర్ శ్లోకం ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు.
అంటే ఆ ఎందుకు అనేది ఇక్కడ లేదన్నమాట.
లేదు, ఏం జరిగింది అనేది మాత్రమే ఉంది. ఈ లిమిటేషన్ని గుర్తించడం కూడా ఇంపార్టెంట్.
అర్థమైంది. ఫ్యాక్ట్ని రికార్డ్ చేసింది అంతే.
సరే, ఇక చివరిగా ఈ సంఘటన ప్రాముఖ్యత ఏంటి అంటే, రథాన్ని అలా రెండు సైన్యాల మధ్యలో నిలపడం వెనుక ఏదైనా స్ట్రాటజిక్ గాని ఫిలసాఫికల్ గాని ఇంపార్టెన్స్ని ఈ మూలం హైలైట్ చేస్తోందా? మూలం ప్రకారం చూస్తే ఇది కేవలం అర్జునుడి కోరిక మేరకు జరిగింది, ప్లేస్ రెండు సైన్యాల మధ్య ఉందనే నొక్కి చెబుతోంది.
అవును.
కానీ ఆ లొకేషన్కి ఏదో స్పెషల్ స్ట్రాటజిక్ ఇంపార్టెన్స్ ఉంది, లేక దానివల్ల సైకలాజికల్ ఎఫెక్ట్ ఇలా ఉంటుంది అని అలాంటి విశ్లేషణ ఈ శ్లోకంలో డైరెక్ట్గా లేదు.
ఓకే.
అయితే మనకు తెలుసు, ఈ సంఘటనే తర్వాత అర్జునుడి విషాదానికి, ఆ తర్వాత గీతోపదేశానికి దారితీసింది. ఆ రకంగా ఇది చాలా కీలకం.
కరెక్ట్. అది ఫౌండేషన్ వేసింది.
వేసింది. కానీ ఆ ప్రాముఖ్యత యొక్క విశ్లేషణ మాత్రం ఈ శ్లోకం స్కోప్లో లేదు.
క్లియర్. సో మొత్తం మీద మనం చూసిందేంటంటే, సంజయుడు ధృతరాష్ట్రుడికి చెబుతున్నాడు, అర్జునుడు అడగ్గా శ్రీకృష్ణుడు వాళ్ళ అద్భుతమైన రథాన్ని ఆ కురుక్షేత్ర యుద్ధభూమిలో ఇరు పక్షాల సైన్యాలకి మధ్యలో నిలిపాడు. ఇది అర్జునుడి రిక్వెస్ట్ వల్లే జరిగింది.
అవునండి, పర్ఫెక్ట్ సమ్మరీ. మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య పదాలు: సంజయ ఉవాచ, సంజయుడు పలికాడు; హృషీకేశుడు కృష్ణుడు; గుడాకేశుడు అర్జునుడు; రథోత్తమం శ్రేష్టమైన రథం; సేనయోరుభయోర్మధ్యే రెండు సేనల మధ్య; ఇంకా చాలా ఇంపార్టెంట్గా ఏవముక్తో ఆ విధంగా అభ్యర్థించబడగా.
ఎవ్వుముక్తో.
అవును, కృష్ణుడి యాక్షన్కి ఇమ్మీడియట్ కారణం అర్జునుడి మాటే అని మూలం చెబుతోంది.
ఏం జరిగిందో, ఎవరు అడిగారో క్లియర్గా ఉంది. కాని ఇదో ప్రశ్నను మిగులుస్తోంది కదా.
ఏమిటది?
యుద్ధం స్టార్టయ్యే ముందు ఆ టెన్షన్లో, అంత భయంకరమైన వాతావరణంలో కరెక్ట్గా రెండు సేనల మధ్యకు రథాన్ని తీసుకువెళ్లమని అర్జునుడు ఎందుకడిగాడు?
మంచి ప్రశ్న.
ఆ స్పెసిఫిక్ పాయింట్ నుండి ఆయన ఏం చూడాలనుకున్నాడు, ఏం అర్థం చేసుకోవాలనుకున్నాడు? ఈ ఆలోచనతో ముగిద్దాం.
తప్పకుండా ఆలోచించాల్సిన విషయం.